Kajal Agarwal ఈ స్టార్ హీరోయిన్కి పాన్ ఇండియా లెవెల్లో సూపర్ క్రేజ్ ఉంది. ముఖ్యంగా టాలీవుడ్ ప్రేక్షకులకు Kajal Agarwal ఎంతో స్పెషల్ అనే చెప్పాలి. తల్లి అయిన తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేసేసింది. తాజాగా లేడీ ఓరియంటెడ్ మూవీ సత్యభామతో తెలుగు ప్రేక్షకులను అలరించేందుకు ఏసీపీగా వచ్చేస్తుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా తాజాగా సుడిగాలి సుధీర్ యాంకర్గా వ్యవహరిస్తున్న సర్కార్ సీజన్ ఫోర్కి కాజల్ వచ్చేసింది. ఈ కార్యక్రమంలో అందం, అభినయంతోనే కాదు తన సెన్స్ ఆఫ్ హ్యూమర్తో కూడా ఆడియన్స్ని అలరించింది. అంతేకాకుండా ఒకానొక సమయంలో ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. సుడిగాలి సుధీర్ బుల్లితెరకు దూరమైన విషయం తెలిసిందే. కామెడీ షోకి దూరంగా ఉంటూ హీరోగా బిజీగా మారిపోయాడు. అయితే ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా కోసం సర్కార్ సీజన్ ఫోర్కి హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు. ఇప్పటికే ఆ సీజన్కు ఓటీటీలో మంచి ఆదరణ లభించింది. అంతేకాకుండా ఓటీటీ ఆహాలో ట్రెండింగ్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఆ క్రేజ్ని రెండింతలు చేసే ఎపిసోడ్ వచ్చేస్తుంది. చందమామ Kajal Agarwal Sarkaar season four episode ఫైవ్లో సందడి చేసింది. ఆ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతుంది. ఈ ఎపిసోడ్లో Kajal Agarwal వరుస పంచులతో ఇరగదీసేసింది. సర్కార్ సీజన్ ఫోర్ ఫైవ్ ఎపిసోడ్లో సత్యభామ మూవీ టీం సందడి చేసింది. Kajal Agarwal, నవీన్ చంద్ర ఫుల్ హంగామా సృష్టించారు. అమ్మాయిలను ఎలా పడేయాలో నవీన్ చంద్ర సుడిగాలి సుధీర్కి నేర్పించే ప్రయత్నం చేశాడు. ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలో నవీన్ చంద్ర సుడిగాలి సుధీర్కి ట్యూషన్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఎంట్రీ ఇచ్చిన Kajal Agarwal స్టేజ్ మొత్తాన్ని కబ్జా చేసేసింది. కాజల్కు డిఫరెంట్గా welcome చెప్పారు. రెడ్ రోజెస్ తీసుకుని చిన్నారులు కాజల్కు స్వాగతం చెప్పారు. ఆ తర్వాత సుడిగాలి సుధీర్ కూడా ఒక చాక్లెట్ తీసుకుని నేను చిన్న పిల్లాడినే అంటూ చాక్లెట్ ఇచ్చాడు. ఆ తర్వాత గేమ్ షో స్టార్ట్ చేశారు. ఆ గేమ్లో కాజల్లో ఉండే పంతాన్ని కూడా చూపించారు. ఒక క్వశ్చన్కి పంతానికి పోయి రెండు లక్షలు పందెం కాసేసింది. అది తగ్గేదే లేదంటూ ఆమె చూపించిన యాటిట్యూడ్కి అంతా షాక్ అయ్యారు. ఇంకా ఒక టాస్క్లో కాజల్కి డబ్బులు లెక్క పెట్టే టాస్క్, అందుకు అరవై సెకండ్స్ టైం ఉంటుంది. ఆ టా ఆ టాస్క్లో కాన్సన్ట్రేట్ చేయకుండా సుధీర్ కదిలించాడని చందమామకు కోపం కట్టలు తెంచుకుంది. కానీ సుధీర్ మాత్రం కాజల్ ఆమె కుమారుడి ఫోటో ఉన్న టీ షర్ట్ చూపించి కూల్ చేసేస్తాడు. ప్రస్తుతం ఈ ప్రోమో యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. మరి ఈ ప్రోమోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.